ఒక శుభదినం. ఈరోజు చూస్తుంటే మన మైనారిటీ మహిళలు మరియు అనేక మంది భారతీయ జనతా పార్టీకి జాతీయ స్థాయిలో భారతదేశాన్ని అభివృద్ధి చేస్తున్న నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం ఎలాగైతే అభివృద్ధి చెందుతుందో అందరూ కూడా చైతన్యవంతులై అదే పద్ధతిలో నడువు కట్టి పనిచేయాలనే ఉద్దేశంతో పర్టికులర్గా ఈ ఎన్నికలకి భారతీయ జనతా పార్టీకి లో జాయిన్ అవుతూ కూటమిలో ఉన్న తెలుగుదేశము, జనసేన పార్టీ వాళ్ళ మద్దతుతో అన్ని పార్టీల్లోనూ ఆ దుష్ట పార్టీ నుంచి ఈ మూడు పార్టీలో చేరుతూ ఉన్నారు. రోజు తండోపు తండాలుగా ఈ మూడు పార్టీలో దేంట్లో చేరినా పర్వాలేదనే సందేశం మేము ఇస్తూ ఉన్నాం. అయితే భారతీయ జనతా పార్టీలోకి ఇంతమంది మహిళా సోదరి సోదరీమణులు చేరటం అనేది చాలా శుభ పరిణామం. ఎందుకంటే మన ప్రత్యర్థి పార్టీ అనేక విధాలుగా సోషల్ మీడియాలో అన్ని తప్పుడు సందేశాలు పంపించి వాళ్ళ మనసులో అన్నీ కూడా రాంగ్ ఒపీనియన్ తీసుకొచ్చారు. అవన్నీ లేకుండా మీరందరూ కూడా మంచి మంచి పార్టీ జాతీయ అభివృద్ధిలో మీరు పాలు పంచుకుంటున్నారు. అది ఆలోచించండి. రాజకీయాల్లోకి వచ్చేది ఉద్యోగాలు కాదు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, కార్పొరేటర్లు అవ్వాలి, ఎవరో ఒకరు అవ్వాలి. కానీ ముందు ప్రజాసేవ దృక్పథంతో ఉండాలి. కుల మతాలకు అతీతంగా మానవతా దృక్పథంతో పనిచేస్తేనే మనం ప్రజాసేవలో చేయగలం. కుల ప్రాతిపదిక మీద, మత ప్రాతిపదిక మీద సమర్థత లేని నాయకులు కనుక ప్రజాస్వామ్యంలో గెలిస్తే గత 5 సంవత్సరాలు ఏం జరిగిందో చూసాం మనం. డబ్బుతో కానీ ఇంకో దాంతో కానీ ఇంకో దాంతో కానీ చేయకూడదు. కాబట్టి మీరందరూ వచ్చినందుకు స్వాగతిస్తూ సంతోషంగా మీరందరూ కూడా గట్టిగా పనిచేయండి. మీరందరూ సైనికుల్లాగా పనిచేయండి ఈ ఎన్నికలకి. ఆ తర్వాత పశ్చిమ నియోజకవర్గానికి నేను ఒక సైనికుడిలాగా మేము ముందుంటాను ఎప్పుడు కూడా. ఓకే.